ఈనాటి కోటి దీపోత్సవంలో దీపారాధన విశిష్టత గురించి, కోటి దీపోత్సవ వైభవం గురించి చక్కని ప్రవచనామృతం అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారు. వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు, కార్తీక దామోదరుని యొక్క దివ్య పాదారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ప్రపంచానికే ఆదర్శప్రాయమైనటువంటిది భారతదేశం. ఈ భారతదేశంలో అనేకమైనటువంటి భక్తి ప్రపత్తులు తెలియచేసేటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. ఈవేళ ప్రపంచంలో ఉర్రూతలూగించి భక్తి జ్ఞాన అమోఘమైనటువంటి స్థితిని కలిగించేటువంటి ఛానల్, ఏకైక ఛానల్ భక్తి టీవీ. ఇలాంటి టీవీ ద్వారా ఈనాడు అజ్ఞాన అంధకారంలో ఉన్నటువంటి వ్యక్తులను మేలుకొలిపి, మేలుకొలిపినటువంటి వారిని ఉద్దీపన చేసి, ఉద్దీపన చేసినటువంటి వారిని చైతన్యాన్ని కలిగించి భక్తి మార్గం వైపు మళ్ళిస్తున్నటువంటి నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి గారులకు, సమస్తమైనటువంటి ఈ టీవీలో పనిచేసేటువంటి అందరికీ ప్రత్యేక అభినందనల శుభాకాంక్షలు తెలియచేస్తూ, అమ్మవారు ఓంకార స్వరూపం, అయ్యవారు కూడా ఓంకార స్వరూపమే. అలాంటి పుణ్యమైనటువంటి ఓంకారం ఐదు తత్వములతో ఉండి ఈశ్వరుని యొక్క ఐదు ముఖములకు ప్రతీక అయి ఉంటాయి. దివ్యమైనటువంటి ఐదు ముఖములు, ఈశ్వరుని యొక్క దివ్య ఐదు ముఖములే ఓంకారములో దాగి ఉన్నటువంటి దివ్య శక్తులైనటువంటి ఐదు తత్వములు. ఏమిటి ఐదు ముఖములు? సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం. సద్యోజాతము అంటే, జాతము అంటే పుట్టడం. హర హర మహాదేవ అనగానే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి సద్య, వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు శివుడు. అందుకనే అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి హర హర మహాదేవ. మారు మ్రోగాలి, శివుడు ప్రత్యక్షమవ్వాలి, సద్యోజాతుడు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకందరికీ ఒక అద్భుతమైనటువంటి మాట చెబుతున్నాను. మీ పిల్లలందరూ బాగా చదవాలి అంటే మీ ఇంటిలో పిల్లల యొక్క గదిలో దక్షిణామూర్తి యొక్క పటాన్ని అట్టిపెట్టి దక్షిణామూర్తిని మహానుభావునికి నమస్కారం చెయ్యమనండి పిల్లలందరినీ.
మొట్టమొదటి ఆది గురువు, జ్ఞానగురువైనటువంటి మహానుభావుడు శ్రీ దక్షిణామూర్తి. చేతులు రెండు జోడించి మా పిల్లలకు బాగా చదువులు రావాని పెద్దగా ఈ దివ్యమైనటువంటి ఈశానుడు ఈశావాస్యమిదగం సర్వం సకల గురువు ఆయనే రెండు చేతులు జోడించి పెద్దగా అనండి. 168 దేశాల వాళ్ళు అంటున్నారు, మీరు కూడా అనండి. మారు మ్రోగాలి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అలాంటి జ్ఞానస్వరూపుడైనటువంటి మహానుభావుడు మార్గశిర మాసంలో త్రయోదశి తిథి నాడు ఆరుద్ర నక్షత్రంలో అరుణాచలంలో కణకణ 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 మండేటువంటి పెద్ద స్తంభాకారంగా ఫెళ ఫెళ అని రివున జ్వాలలు మండుతూ విస్ఫులింగములతో అవతరించాడు మహానుభావుడు. ఆ అవతరించినటువంటి దివ్యమైనటువంటి ఆ లింగములే ఈ భూమి మీద పరమేశ్వరుడు చెప్పాడు, స్వయంభూలింగములుగా, ప్రతిష్ఠిత లింగములుగా, బిందులింగములుగా, చరలింగములుగా, గురులింగములుగా అవతరించినటువంటి మహానుభావుడై ద్వాదశ జ్యోతిర్లింగాలతో పంచారామాలతో అణువణువున అడుగడుగున ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ మీ అందరికీ కార్తీక దామోదరుని దివ్య పరిపూర్ణ అనుగ్రహం కలగాలని ఈవేళ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దివ్య కళ్యాణంతో ఈవేళ తిలకించినటువంటి వారికి కాలసర్ప దోషాలు తొలగిపోతాయి, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళవుతాయి, తగాదా ఆడుకుంటున్నటువంటి భార్యాభర్తల అనుబంధం పెరుగుతుంది, పిల్లలు బాగా చదువుకుంటారు, దుష్టగ్రహముల యొక్క దోషములు పోతాయి. అలాంటి సుబ్రహ్మణ్య స్వామి వారి దివ్య చరణార విందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియ.